హాయ్ అండి. చాలామందికి వంకాయ ఎండు మెత్తల కాంబినేషన్ చాలా ఇష్టం. అయితే మాకు కూడా ఇష్టం. ఎండు మెత్తలని ఫస్ట్ తలా తోక తీసేసి శుభ్రం చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్న వాటిలో నీళ్లు మరిగించేసుకొని, నీళ్లు కాస్త మరిగిన తర్వాత ఈ ఎండు మెత్తల్లోకి వేసి రెండు నిమిషాలు నానించి, చేపెడితే కాలిపోతుందండి, ఒక రెండు నిమిషాలు అలా నానించి శుభ్రంగా కడిగేసుకోవాలి. చూడండి, ఇలా తెల్లగా వచ్చేస్తే వేడి నీళ్ళలో కడిగితే. ఇప్పుడు ఎండుమెత్తలు, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటో, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కరివేపాకు అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని వంకాయలను కూడా ఇలా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి నీళ్ళల్లో వేసుకోవాలండి వంకాయలు. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని మనం ముందే శుభ్రం చేసుకున్న ఎండు మెత్తలు వేసి వేయించుకోవాలి. ఒకసారి వేసి కలిపితే సరిపోతుంది. అదే పనిగా కలిపితే ఎండు మెత్తళ్ళు ఇరిగిపోతాయి. ఎండు మెత్తలు ఒక ప్లేట్లోకి తీసేసుకొని వేయించుకున్న తర్వాత అదే ఆయిల్లోకి ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను రోట్లో వేసి దంచాను, టేస్ట్ చాలా బాగుంటుంది రోట్లో వేసి దంచితే. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత మీడియం సైజ్ టమాటాలు రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి కొంచెం మగ్గనిచ్చుకోవాలి టమాటాలు. టమాటాలు కాస్త మగ్గిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసి కలిపేసేయాలండి. మనం ఉప్పు పసుపు వేసాం కాబట్టి మళ్ళీ వేయనవసరం లేదు. ఒకసారి కలిపేసేసి కొంచెం మగ్గనిచ్చుకోవాలి వంకాయల్ని. ఒక్క నిమిషం పాటు మగ్గితే సరిపోతుంది, కాస్త ఉప్పు పసుపు పట్టడానికని. మనం ముందే వేయించి పక్కన పెట్టుకున్న ఎండు మెత్తలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఒకటిన్నర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. మీ టేస్ట్కు తగ్గట్టుగా కారం వేసుకోండి. మరీ ఎక్కువగా కలిపితే మెత్తళ్ళు ఇరిగిపోతాయి, మెత్తళ్ళ టేస్ట్ తెలీదు, అందుకని చెప్పేసి కొంచెం పైపైన ఒకసారి కలుపుకోవాలి. మెత్తళ్ళు నూనెలో వేయించుకున్న తర్వాత గట్టిగా అయిపోతాయి కాబట్టి చిన్న గ్లాస్తో ఒక అర గ్లాస్ వరకు నీళ్లు వేసేసుకోవాలి. నీళ్లు వేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు నీళ్లు బాగా మరిగిన తర్వాత పైనుంచి కొంచెం కూర దగ్గరికి వచ్చేంత వరకు కూడా మరిగించేసుకొని పైనుంచి కాస్త పొడి మసాలా, కొత్తిమీర వేసి ఒక రెండు నిమిషాలు మగ్గించేసుకుంటే సరిపోతుంది. వేడివేడిగా వంకాయ ఎండు మెత్తల కూర రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి.